ಇನ್ನು 나ಗೆ ಹೇಳ್ತಿದ್ರೆ ಹೇಳ್ತಾರೆ ಮುಂದೆ میرے ہونا और बंगाल का राजा है बंगाल का राजा है हां कुमारिक्स कुमारिक्स बोल जी को रे यार ताना बेटा मान <laughs> <laughs> なるほど。

स चाहिँ त స్టాండ్ కానీ కార్గో సర్వీసెస్ కానీ అమెజాను ఫ్లిప్కార్ట్స్ ఈ సర్వీసులు అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా భద్రత దృష్ట్యా ప్రజలకు ఎలాంటి హాని కలిగించకుండా ఈ ఎక్కడైతే టౌన్ బస్ స్టాండ్ ఉన్నాయో కానీ కార్గో సర్వీసెస్ కానీ రైల్వే స్టేషన్స్ కానీ అందరినీ మొత్తం అన్ని ప్లేసులను కూడా చెక్ చేయడం జరుగుతుంది ఈ ముఖ్య దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఎలాంటి ధన మాన ప్రాణాలకు హాని కలగకుండా ఈ చెకింగ్ చేయడం జరుగుతుంది మనం నిన్న చూసాము ఢిల్లీలో ఒక బ్లాస్టింగ్ అనేది జరిగింది అలాంటి సంఘటనలు అనేది జరగకుండా ముందస్తు ప్రికాషన్గా చెక్ చేయడం అనేది జరుగుతుంది ఇది మన గవర్నమెంట్ నుంచిన ఆదేశాల ప్రకారము మనము ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని ఈ చెకింగ్ చేయడం అనేది జరుగుతుంది మన కరీంనగర్ సిపిఐ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు జమ్ముకుంటలో గవర్నమెంట్ మన సీఏ గారు మన నార్కోటిక్స్ డక్స్ వారి ఆధ్వర్యంలో జమ్ముకుంట రావడం జరిగింది దాని ఆదేశం ప్రకారం ఈరోజు మనం బస్ స్టాండ్ అయితే ఏమి రైల్వే స్టేషన్ కానీ అదేవిధంగా ఈ కార్గు సంబంధించినటువంటి ఆన్లైన్ అన్ని ప్రోడక్ట్స్ సంబంధించినటువంటి కూడా వాటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఇవన్నీ భద్రతా దృష్ట్యా అన్నిటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి మీకైనా అనుమానం కానీ ఏదైనా ఇబ్బందులు కానీ ఏదైనా బ్యాగులు కానీ ఎలాంటి మీకు అనుమానం కలిగితే వెంటనే మీరు పోలీస్ వారికి సమాచారం తెలియజేయాలి